అందరికీ నమస్కారం. Telugu Katha Malikaku స్వాగతం. ఈనాటి మన కథ తీరని పగ మూడవ భాగము. ఇక కథలోకి వెళ్దామా మరి? ఒకరోజు రాత్రి అందరూ పడుకున్నాక సుమన్ తల్లి సీత మంచినీళ్లు తాగాలని అనిపించి తన గది నుంచి వాటర్ తాగడానికి కిచెన్కి వచ్చింది. ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి వాటర్ తీసుకుని తాగేలోపు తన వెనుక ఎవరో ఉన్నట్లు అనిపించింది సీతకి. వెంటనే వెనక్కి తిరిగి చూసింది. అక్కడ ఎవరూ లేరు. ఎవరో తింటున్న శబ్దం వినిపించింది సీతకి. వాటర్ బాటిల్ని అక్కడే వదిలేసి ఆ క్షణమే రూమ్కి వెళ్ళాలని వెళ్తుండగా దారిలో ఏదో చనిపోయి కుళ్ళిపోయిన వాసన వస్తుంది. అది చాలా భయంకరంగా ఉంది. సీత ముక్కుకి చేతిని అడ్డు పెట్టుకుని అలానే ముందుకు వెళ్ళింది. అలా వాళ్ళ ఇంటి పెరటి దగ్గర వచ్చింది. సీత అక్కడ ఒక అమ్మాయి తెల్ల చీర కట్టుకుని జుట్టు విరబూసుకొని అటు తిరిగి ఏదో తింటుంది. సీత కాస్త దగ్గరగా వెళ్ళి ఎవరా అని చూసింది. అక్కడ మాధవి చాలా వికృతమైన రూపంలో నోటి నిండా రక్తం కారుతోంది. ఒక కుక్కని నామరూపాలు లేకుండా చేసి దాని రక్తం తాగుతూ ఉంది మాధవి. అది చూసిన సీతకి మాటలు రాలేదు. చిన్నగా మాధవి తన తలని సీత వైపుకు తిప్పుతుంది. సీత అలానే చూస్తూ ఉంది. ఒక్కసారిగా సీత వైపుకు తిరిగి తన నోట్లో నుంచి వస్తున్న రక్తాన్ని చేతితో తుడుచుతూ సీతని చూసి చిన్నగా నవ్వింది. సీత అది చూసి గట్టిగా అరుస్తూ అక్కడి నుంచి పారిపోయింది. ఇల్లంతా అరుస్తూ పరిగెత్తుతుంది. కానీ ఎవరూ నిద్ర లేవలేదు. సీత ఏడుస్తున్నా గట్టిగా అరుస్తున్నా తన రూమ్ తలుపులు తీయటానికి ప్రయత్నిస్తోంది. కానీ అవి తెరుచుకోలేదు. తన రూమ్ తలుపులను గట్టిగా కొడుతోంది. మాధవి రక్తం కక్కుతూ వికృతంగా నవ్వుతూ సీత దగ్గరికి వస్తోంది. సీత ఆ రోజే తన ఆఖరి రోజు అనుకొని గట్టిగా ఏడుస్తూ తన రూమ్ తలుపు తడుతోంది. అది విన్న సుమన్ తండ్రి తలుపు తీసి చూశాడు. సీత తలుపుకు ఆనుకొని ఉంది. శంకర్రావు తలుపు తీయగానే మాధవి మాయమైపోయింది. శంకర్రావుని చూసి కొంచెం ఊపిరి పీల్చుకున్న సీత అక్కడ మాధవి మాధవి అని భయపడుతూ ఏదో చెప్పటానికి ప్రయత్నిస్తుంది. కానీ చెప్పలేకపోతుంది. ఇంట్లో అందరూ వచ్చారు. అందరితో పాటు మాధవి కూడా చాలా కూల్గా ఏమీ కానట్లు వాళ్ళ దగ్గరికి సుమన్తో కలిసి వస్తుంది.
సీత అందరితో పాటు మాధవిని చూసి గట్టిగా అరిచి భయపడి శంకర్రావు వెనకాల దాక్కుంది. దానికి అందరూ వింతగా చూస్తున్నారు. సీత మాధవిని చూసి భయపడటంతో మాధవి సీత దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు ఏమైంది అని అడుగుతుంది. దానికి సీత ఇంకా భయపడుతూ, రావద్దు, నా దగ్గరికి రావద్దు అని అరుస్తూ ఉంది.
శంకర్రావు తనకి కాస్త నీళ్లు తాగించి అందరినీ వెళ్ళిపోమని చెప్పి సీతని తీసుకుని తన గదికి వెళ్తారు. సీతకి ధైర్యం చెప్పి పడుకోబెట్టారు. సీతకి ఏదో పీడకల వచ్చి ఇలా జరుగుతుందేమో అని శంకర్రావు అనుకున్నాడు. ఉదయాన్నే అందరూ లేచారు. సీత శంకర్రావుకి రాత్రి జరిగింది చెప్పాలని ప్రయత్నిస్తుంది. అప్పుడే అక్కడికి మాధవి వచ్చి తన నోటి నుంచి మాట రాకుండా చేస్తుంది. ఇక ఎవ్వరికి చెప్పాలనుకున్నా తనకు ఇదే గతి అని సీతకి అర్థమయ్యింది. అలా ఒకరోజు సీత మాధవి లేని సమయం చూసి సుమన్ దగ్గరికి వెళ్ళి మాధవి గురించి మాట్లాడుతుంది. డాక్టర్లు ఇచ్చే మందులతో మాధవి ఆరోగ్యం బాగుపడటం లేదు. కాబట్టి ఒకసారి మాధవిని తమ కుటుంబానికి తెలిసిన పూజారికి చూపిద్దామని చెప్పింది. సుమన్కి తన తల్లి మాటలు కాదనటం ఇష్టం లేక దానికి ఒప్పుకున్నాడు. ఆ మరుసటి రోజు పూజారి శంకర్రావు ఇంటికి వచ్చాడు. సీత తనకి మంచినీళ్లు ఇచ్చి కూర్చోమని చెప్పింది. అలా అక్కడికి అందరూ వస్తున్నారు. పూజారి అందరితో మాట్లాడుతున్నారు. వాళ్ళ క్షేమ సమాచారాలు తెలుసుకుంటున్నాడు. అప్పుడే అక్కడికి మాధవి మెట్లు దిగుతూ వస్తూ ఉంది. రోజూ గుడిలో దైవశక్తికి పూజలు చేస్తున్న ఆదరిస్తూ ఉండే పూజారికి అక్కడికి ఒక దుష్టశక్తి రావటంతో ఒక నిమిషం కూడా అక్కడ ఉండలేకపోయారు. అతనికి ఏదో కడుపులో తిప్పుతున్నట్లయిపోతుంది. అతనికి ఏం జరుగుతుందో తనకి అర్థం కాలేదు. తన ఎదురుగా వస్తున్న మాధవిని చూస్తున్నాడు. మాధవిని చూడగానే అతను ఆపుకోలేక వాంతులు చేసుకున్నాడు. అది చూసి అందరూ కంగారు పడ్డారు. ఇక్కడ నేను ఒక్క క్షణం కూడా ఉండలేను అని పూజారి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయారు. శంకర్రావు సీతను వెంట తీసుకుని వెళ్ళి ఏం జరిగిందో కనుక్కుంటారు. దానికి పూజారి, మీ ఇంట్లో దుష్టశక్తి ఉంది, అది మీలో ఒకరి ప్రాణం తీసేదాకా వదలదు అని చెప్పారు. ఆ మాటలకి వాళ్ళిద్దరూ చాలా కంగారు పడ్డారు.
దీనికి పరిష్కారం లేదా అని అడుగుతారు. దానికి పూజారి, ప్రతిరోజు మీ పెద్ద కోడల్ని ఆంజనేయ స్వామి గుడికి తీసుకుని రండి, పరిష్కారం అక్కడే ఉంటుంది అని చెప్పారు. మీరు ఒక్కరోజు తనకి గుడికి తీసుకుని రావడం ఆపినా మీలో ఒకరి ప్రాణాలు పోవడం జరుగుతుంది అని చెప్పాడు. దానికి శంకర్రావు సీత ఒప్పుకొని సుమన్కి ఇదంతా చెప్పకుండా రోజూ మాధవిని ఆంజనేయ స్వామి గుడికి తీసుకుని వెళ్ళాలని చెప్పారు. దానికి సుమన్ సరే అని చెప్పాడు. మరుసటి రోజు నుండి మాధవిని సుమన్ గుడికి తీసుకుని వెళ్ళి వచ్చేవాడు. మాధవి కూడా ఏం మాట్లాడకుండా వెళ్ళి వస్తూ ఉండేది. ఎన్ని రోజులు తీసుకెళ్ళినా మాధవిలో ఎలాంటి మార్పు లేకపోవడంతో సీత గమనిస్తోంది. వెంటనే పూజారిని కలవాలని ఆంజనేయ స్వామి గుడికి వెళుతుంది. అక్కడ పూజారిని తన కోడలి పరిస్థితి గురించి అడుగుతుంది. దానికి సమాధానంగా పూజారి, గుడికి తీసుకొని వస్తే మీ కోడలు ఆరోగ్యం అంతా చక్కబడుతుంది అని నేను అనుకున్నాను. కానీ మీ కోడలు ఇప్పుడు సాధారణ మనిషి కాదు. తనలో ఒక దుష్ట ఆత్మ ఉంది. నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నాకు కలిగిన అనుభూతి ఆ ఆత్మ వల్లే కలిగింది. కానీ అది ఎవరో నిర్ధారించుకోలేకపోయాను. దానికోసమే మీ కోడలిని గుడికి రమ్మని చెప్పాను అన్నాడు. దానికి సీత చాలా భయపడిపోయి తన కొడుకు కోడలి జీవితం ఎక్కడ నాశనం అవుతుందో అని, దానికి పరిష్కారం ఏమీ లేదా స్వామి అని అడుగుతుంది. పూజారి ఆమె మాటలకి, అది సాధారణమైన ఆత్మ కాదు, దాని శక్తుల ముందు నా శక్తులు చెల్లవు, మీరు పెద్ద పూజారినే కలవాలి అని చెప్పారు. సీత జరిగిందంతా శంకర్రావుకి చెప్పింది. ఇంట్లో వాళ్ళకి చెప్తే భయపడతారు అని ఆ విషయం పెద్దవాళ్లలాగా వాళ్లే పరిష్కరించాలని ఇద్దరూ నిశ్చయించుకున్నారు. సీతా శంకర్ గుడిలో పెద్ద పూజారిని కలవాలని అనుకున్నారు. అదే రోజు వెళ్ళి పూజారిని కలిశారు. మరుసటి రోజు ఉదయాన్నే గుడిలో మీ కోడల్ని కలిసే ఏర్పాటు చేయాలని చెప్పారు. దానికి వాళ్ళు ఒప్పుకొని మరుసటి రోజు మాధవిని తీసుకొని గుడికి వెళ్ళి వస్తామని వస్తారు.
మాధవి రోజూ వెళ్ళి వచ్చే గుడే అయినా ఆ రోజు గుడిలో పెద్ద పూజారి ఉండటం వల్ల గుడిలో మొదటి మెట్టు మీద అడుగు పెట్టగానే తన కళ్ళు తిరిగి అక్కడే వాంతులు చేసుకుంది. దానికి సీతా, శంకర్రావు ఇద్దరూ కంగారుపడి మాధవికి నీళ్లు తాగించి బలవంతంగా గుడిలోకి తీసుకెళ్లారు. మాధవిలో ఉన్న ఆత్మ రోజూ మాధవితో గుడి దాకా వచ్చి మాధవి గుడి ముందు అడుగుపెట్టేలోపు తన శరీరాన్ని వదిలేసి మాధవి తిరిగి వచ్చాక మళ్ళీ ఆవహించేది. ఇదేమీ మాధవికి తెలియకుండా ఆత్మ జాగ్రత్తలు తీసుకుంది. మాధవికి పాపం జరిగిన జరుగుతున్నవన్నీ ఏమీ తెలియదు. తను ఇప్పుడు బతికున్న శవంలా అయిపోయింది. ఆ రోజు కూడా మాధవిలో ఆత్మ తనని వదిలేసి వెళ్దాం అనుకునే లోపే పెద్ద పూజారికి విషయం అర్థమయ్యింది. దాన్ని వెళ్లకుండా అక్కడే కట్టడి చేశాడు. ఇంకా గుడి లోపలికి వెళ్ళకముందే పెద్ద పూజారి మాధవి దగ్గరకు వచ్చి పరీక్షించి చూస్తున్నాడు. రేఖ ఆత్మ పూజారిని గుర్రుమని చూస్తూ ఉంది. పూజారి మాధవిలో ఉన్న ఆత్మతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు వస్తుంటే నాకు ఒళ్ళు మొత్తం జల్దరిస్తుంది. నీ మనసులో దైవభక్తి లేదు. నువ్వు గుడికి రావటం ఆపేయ్. నీ మనసులో దైవభక్తి ఉన్నప్పుడే, నువ్వు స్వచ్ఛంగా ఉన్నప్పుడే ఈ గుడికి రమ్మని చెప్తాడు. తమకి ఒక పరిష్కారం దొరుకుతుంది అని ఆశపడిన సీతాశంకర్రావు పూజారి అలా అనేసరికి వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. పెద్ద పూజారి ముగ్గురిని అక్కడి నుంచి పంపించేశారు. ముగ్గురు ఇంటికి వెళ్ళిపోయారు. సీతాశంకర్రావు ఒకసారి పెద్ద పూజారికి ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. పూజారి, అది అత్యంత ప్రమాదకరమైన ఆత్మ. దాన్ని మాధవి శరీరం నుంచి విడదీసే శక్తి ఎవరికీ లేదు. దాని కోరిక తీరాక అదే వెళ్ళిపోతుంది అని, దాని కోరిక మీరు భరించాల్సిందే. ఇంకా మాధవిని గుడికి తీసుకొని రావద్దు అని చెప్పేశారు. సీతా శంకర్రావు ఇద్దరూ ఆలోచనలో పడతారు. జరిగినదంతా సుమన్, శివ, కృతికకి చెబుతామని అనుకుంటూ విషయం ఇంట్లో అందరికీ చెప్పారు. అది విని ముగ్గురు షాక్ అవుతారు. మాధవి దగ్గరికి వెళ్ళాలి అంటేనే భయపడుతున్నారు. సుమన్ మాధవి గురించి బాధపడుతూ ఉన్నాడు. మాధవికి ఇది తగ్గదేమో అనుకుని స్వీటీ గురించి ఆలోచించి తనలో తను చాలా బాధపడుతున్నాడు.
అలా బాధపడుతూ తన బెడ్రూంలో పడుకొని ఉండిపోయాడు సుమన్. మాధవి కూడా తన పక్కనే ఉంది. రాత్రి సమయంలో సుమన్కి ఏదో అలికిడి వినిపించటంతో సడన్గా కళ్ళు తెరిచి చూశాడు. పక్కన మాధవి ప్రశాంతంగా పడుకొని ఉంది. తనని చూసి మళ్ళీ గతం తాలూకు ప్రేమ గురించి గుర్తుకు వచ్చి తన నుదుటి మీద ముద్దు పెట్టి మళ్ళీ నిద్రపోవటానికి ట్రై చేశాడు. సుమన్కి మళ్ళీ ఏదో శబ్దం వినిపించింది. సుమన్ ఎక్కడ నుంచి వస్తుందో ఆ శబ్దం తెలియదు. తరువాత అది తన బెడ్ కింద ఎవరో బెడ్ని కొడుతున్నట్లు వినిపించింది. సుమన్కి అదేంటో చూద్దామని బెడ్ మీద నుంచి కిందకు దిగి తన బెడ్ కిందకి చిన్నగా చూశాడు. అక్కడేం కనిపించలేదు. సుమన్ తన భ్రమ అనుకుని మళ్ళీ బెడ్ ఎక్కడానికి చూశాడు. అంతలోనే తన కాలిని ఎవరో తాకిన అనుభూతి పొందాడు. సుమన్ ఏంటని కిందికి చూశాడు. అది ఎవరిదో జుట్టు తన కాళ్ళని ఆనుకొని నెమ్మదిగా వెళ్తోంది. అది చూసిన సుమన్కి కాస్తంత భయంగా అనిపించింది. ధైర్యం చేసి అదేంటో చూద్దామని మంచం కిందకి చూశాడు. అక్కడ ఒక నల్లని ఆకారం తన కళ్ళు గుడ్లు పెద్దవిగా చేసి భయంకరంగా సుమన్ వైపు చూసి గట్టిగా అరిచింది. ఆ అరుపుకి సుమన్ వెనక్కి పడిపోయాడు. తన వంటి మీద చెమటలు పట్టేశాయి. భయంతో గోడకి ఆనుకుని అలాగే కూర్చుండిపోయాడు. పక్కనే డోర్ ఉండటంతో బయటకు వెళ్ళే ప్రయత్నం చేశాడు. కానీ డోర్ తీసేలోపే ఆ నల్లని ఆకారం సుమన్ మీదకు ఒక్కసారిగా దూకి తన గొంతు నలిపేస్తోంది. సుమన్కి ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటున్నాడు. ఒక పక్కన ఆ రూపాన్ని దగ్గరగా చూసి భయంతో కళ్ళు మూసుకున్నాడు. ఆకారం ఎంతకీ వదలకపోయేసరికి ఇక అదే తనకి ఆఖరి రోజు అనుకుని గట్టిగా కేకలు వేయటం మొదలుపెట్టాడు. ఆ ఆకారం సుమన్ మొహం మీద మొహం పెట్టి, నీ వల్లే ఇదంతా, నీ వల్లే, నువ్వు చేసిన దానికి నిన్ను విడిచిపెట్టను అని తన భయంకరమైన కీచు గొంతుతో అరుస్తూ ఉంది. అప్పుడే కింద నానమ్మ దగ్గర నిద్రపోయిన స్వీటీ సుమన్ రూమ్కి వస్తోంది. స్వీటీ రాక గమనించిన రేఖ ఆత్మ వెళ్ళిపోయింది. కళ్ళు మూసుకుని ఉన్న సుమన్కి ఆకారం ఎదురుగా ఎక్కడుందో అర్థం కాక కాస్త ఊపిరి పీల్చుకొని కిందకి పడిపోతాడు. అది చూసి స్వీటీ తన తండ్రి దగ్గరకు వెళ్ళి నెమ్మదిగా లేపి డాడీ డాడీ అని ఏడుస్తూ ఉంది. స్వీటీని దగ్గరికి తీసుకుని సుమన్ కుమిలిపోతాడు.
తన కుటుంబానికి ఇలా జరుగుతుందని కారణమైన ఆ దయ్యం మీద కోపం, బాధ రెండూ ఒకేసారి వస్తాయి సుమన్కి. ఉదయాన్నే జరిగిన విషయం ఇంట్లో వాళ్లతో చెప్పిన సుమన్ మళ్ళీ బాధపడతాడు. అందరూ టిఫిన్ చేయడానికి వస్తారు. మాధవి కూడా వస్తుంది. మాధవి ఎప్పటిలాగే ఎక్కువ ఆహారం తింటుంది అనుకుంటారు అక్కడి వాళ్ళంతా. కానీ మాధవి కొంచెం కూడా తినలేదు. తనకి కళ్ళు తిరిగినట్లు అనిపించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది గమనించిన అక్కడి వాళ్ళు ఏమీ అర్థం కాక, ఎప్పుడో ముగ్గురు తినే ఆహారం తినే మాధవి ఇప్పుడు సగం కూడా తినలేదు ఏంటా అని చూస్తూ ఉంటారు. అందరి మనసుల్లో ఒకటే ఆలోచన, ఆ ఆత్మ ఎవరి ప్రాణాలు తీసుకుంటుంది అని. అది అందరికీ మాధవినే అని అనుమానం ఉన్నా ఎవరూ దాన్ని బయటపెట్టలేదు. అందరూ రోజు బిక్కు బిక్కుమని బతుకుతున్నారు. ఎప్పుడూ సంతోషంగా ఉండే తన కుటుంబం అలా ఉండేసరికి తన కుటుంబాన్ని కాపాడాలని, ఆత్మ ఏం కోరుకుంటుందో తెలుసుకోవాలని అనుకున్నాడు శివ. అలా ఆ రోజు సాయంత్రం శివ తన ఫ్రెండ్ అయిన విజయ్ దగ్గరికి వెళ్ళాడు. విజయ్ వాళ్ళ పూర్వీకులు క్షుద్ర విద్యలలో చాలా ఆరితేరిన వారు. అలా కొంచెం విజయ్కి కూడా ఆ విద్య వచ్చు. కానీ అది మంచి పనికి మాత్రమే ఉపయోగించేవాడు విజయ్. అయితే తనకి సహాయం చేస్తాడనే నమ్మకంతో సరాసరి విజయ్ దగ్గరకు వెళ్ళి తన కుటుంబంలో జరిగినదంతా ముందు నుంచి మొత్తం అచ్చుగుద్దినట్లు విజయ్కి చెప్తాడు శివ. అదంతా విన్న తరువాత విజయ్కి ఏమీ అర్థం కాలేదు. ఎవరో దైవశక్తిని ఆదరించే వాళ్ళకే ఖచ్చితంగా దైవ అనుగ్రహం ఉంటుంది. అలాంటి వాళ్ళకే ఆత్మని ఏం చేయలేకపోయారు అంటే అది ఎంత శక్తికరమైన ఆత్మ అని ఆలోచిస్తూ ఉన్నాడు. అదే విషయం శివకి చెప్తాడు విజయ్. ఆత్మని అయితే తను పంపించలేను, కానీ తన కోరిక ఏంటో మాత్రం తెలుసుకునే ప్రయత్నం చేస్తానని చెప్తాడు. కానీ శివకి తన కోరికతో పాటు ఆత్మ కూడా విడిచిపెట్టిపోవటానికి ఏదైనా దారి చూపమని అడిగితే విజయ్ దానికి చాలాసేపు ఆలోచించి, ఒకవేళ ఆ ఆత్మ కోరిక న్యాయపరమైనదైతే మనం దాన్ని ఏమీ చేయలేము, అదే స్వార్థపూరితమైనదైతే మనం దాన్ని అంతం చెయ్యొచ్చు, కానీ అది చాలా రిస్క్తో కూడుకున్న పని అని చెప్తాడు.
దానికి శివ తన ప్రాణం అడ్డుపెట్టైనా ఆ పని చేస్తానని చెప్తాడు. దానికి విజయ్ కూడా సరే అని, ముందు తన కోరిక ఏమిటో తెలుసుకోవాలని శివకి కొన్ని మంత్రాలు అలాగే తను ఏం చేయాలో మొత్తం చెప్తాడు. ఆ రోజు రాత్రి విజయ్తో మాట్లాడిన తర్వాత ఇంటికి వస్తాడు. సరిగ్గా సమయం అర్ధరాత్రి. ఇంట్లో వాళ్ళకి తను విజయ్తో మాట్లాడింది మొత్తం చెప్పి అందరినీ తనతో పాటే ఉండమని చెప్తాడు. అలానే విజయ్ ఇచ్చిన తాయెత్తులు అందరూ కట్టుకుంటారు, స్వీటీతో సహా. ఆ తాయెత్తు కేవలం ఇరవై నాలుగు గంటలు మాత్రమే పనిచేస్తుందని చెప్తాడు. అందరూ అవి కట్టుకుని మాధవి దగ్గరికి వెళ్తారు. అప్పటికి మాధవి ప్రశాంతంగా పడుకొని ఉంటుంది. మెల్లగా శివ కాస్త ధైర్యంతో మాధవి దగ్గరికి వెళ్ళి తన తల కింద విజయ్ ఇచ్చిన నిమ్మకాయ పెడతాడు. అది వెంటనే నల్లగా మారిపోతుంది. ఆత్మ అక్కడే ఉందని గ్రహిస్తాడు శివ. వెంటనే కళ్ళు మూసుకొని విజయ్ చెప్పిన మంత్రం చెప్పి కొంతసేపటికి కళ్ళు తెరిచి మాధవిని చూసి తన బొటని వేలుని మాధవి నుదుటి మీద మధ్యలో పెట్టి గట్టిగా నొక్కుతాడు. మంత్రాలు చెబుతుంటాడు. చాలా ప్రశాంతంగా ఉన్న వాతావరణం మొత్తం మారిపోతుంది. కరెంటు పోయింది. ఇంట్లో అంతా చీకటిగా ఉంది. ఆ ఆకాశమంతా నల్లపడిపోయింది. నల్లని మబ్బులు కమ్ముకున్నాయి. ఉరుములతో భయంకరంగా మారుతోంది. పెద్ద పెద్దగా వర్షం పడుతూ ఉంటుంది. అది చూసి అక్కడి వాళ్ళంతా చాలా భయపడతారు. జరిగేది చూస్తూ ఉంటారు. శివ మాత్రం వాటికి ఏం భయపడకుండా మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఒక్కసారిగా మాధవి కళ్ళు తెరుస్తుంది. మాధవి కళ్ళు మొత్తం ఎర్రగా ఉంటాయి. తన జుట్టు మొత్తం విరబూసుకొని ఉంటుంది. శివ చదువుతున్న మంత్రాలు మాధవి వినలేకపోతుంది. చెవులు మూసుకొని ఆపు, మంత్రాలు ఆపు అని అరుస్తూ ఉంది. అవేమీ పట్టించుకోకుండా శివ మంత్రాలు చదువుతూ ఉంటాడు. మాధవి భయంకరంగా నొప్పితో అరుస్తూ ఉంటుంది. మాధవి ఆ గదిలో ఉన్న వస్తువులు అన్నీ శివ మీద విసిరేస్తూ ఉంది. అయినా శివ మంత్రాలు ఆపలేదు. మాధవి బాధ తట్టుకోలేక ఒక మూలన వెళ్ళి కూర్చొని అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. వద్దు వద్దు అని అరుస్తూ ఉంటుంది.
శివ తన దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు చెప్పు నీ కోరిక ఏంటో, మమ్మల్ని ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావు చెప్పు అని అడుగుతాడు. దానికి మాధవిలో ఉన్న రేఖ ఆత్మ శివ మీద దాడి చేయటానికి వస్తుంది. కానీ తన చేతికున్న తాయెత్తు వల్ల ఏమీ చెయ్యలేకపోతుంది. అప్పుడే అందరి చేతికి ఉన్న తాయెత్తులను గమనిస్తుంది మాధవి. ఇక నువ్వు తప్పించుకునే మార్గం లేదని, కోరిక ఏంటో చెప్పు అని అడుగుతాడు శివ గట్టిగా. దానికి రేఖ ఆత్మ భయంతో చెప్తాను చెప్తాను అని తన కథ చెప్పడం మొదలు పెడుతోంది. ఈ కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ కథ యొక్క ముగింపు నెక్స్ట్ భాగంలో తెలుసుకుందామా మరి? ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.